నేల తల్లి కావలి నేల తల్లి కావలి నేల తల్లి ముద్దాడిన బిడ్డరో పొటం తంగ చెన్నపట్టి కదలి ముందుకొచ్చరు సేవ కొరకు పుట్టినట్టి పుణ్యాపుడు చూడరు స్వార్థం నిజ కూటములను వర్గాలను కూదోళ్లకు పెద్ద దిక్కు బోజ నిలిచినాడు గౌరవాన్ని నిలుపు అడుగు ముందుకేసారు కట్టగోలు పాలనకు అడ్డు కట్ట వేస్తారు అభివృద్ధికి పసుపులేటి పెద్ద కావలి నేల తల్లి కావలి నేల తల్లి కావలి నేల తల్లి బుద్దాడిన బిడ్డరో సృజాతరన్న తంగ జన కదలి ముందుకొచ్చరో ఇక్కడ విచ్చేసినటువంటి మా అక్కలకి చెల్లెలకి అన్నలకి తమ్ముళ్ళకి అందరికి నమస్కారం ఇల్ నుంచి ఆయన ఎందుకు అనుకోండి టీడీపీ పిక్స్ లేకపోతే ఇంకో పిక్స్ తోట అనుకోండి పెను మీద నుంచి పొయ్యిలో పడిపోయి మలమల మలమల మాడిపోతారు ప్రజలందరూ మాడిపోవాలని ఉందా మీకు సుధాకర్ అన్న మీ జాతి బిడ్డ బలహీన వర్గాల్లో నుంచి వచ్చినటువంటి బిడ్డ మీకోసం రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడు వీళ్ళందరూ నన్ను ఎంతో అగవాటపరిచారు అవమానించారు చెంచపరిచారు అయినా సరే ఆత్మవిశ్వాసంతో దృఢకల్పులతోటి ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి నేను మీ అందరి కోసం రాజకీయాల్లోకి వచ్చాను ఇండిపెండెంట్గా నిలబడి గెలిచేదానికి ముందంజలో ఉన్నాం రోజు మనం ఎందుకంటే మన పేదవాళ్ళ కష్టాలన్నీ చూసి చూసి భగవంతుడు కూడా విసిగిపోయి భగవంతుడే ఈ రూపంలో నన్ను పంపించాను మీ అందరి కోసం నా గెలుపు మీ అందరి గెలుపు కాబట్టి దయచేసి మీ అందరూ మోసపోకుండా గ్యాస్ గుడ్డు మీద ఓటేయాలి ఎందుకంటే మీకు ఒకటి గది దొంగ ఒకటి కిరాణా దొంగ ఇద్దరు దొంగలు అసలు అర్ధరాత్రుల కోట్లు ఎత్తుకొని అవునా కదా ఆ కోర్టుకి మోసపోయారంటే పొయ్యిలో పడిపోయారంటే అంతే సంగతులు కాబట్టి దయచేసి మీరందరూ కూడా జాగ్రత్తగా గుర్తించుకొని గ్లాసు గుర్తు పైన పదకొండ నెంబర్ పైన మీ పవిత్రమైన ఓటేసి అఖండ మెజార్టీ తోటి గెలుపవచ్చాల్సిన భావిస్తా ఎంతో తెలియజేస్తున్నా నా గెలుపు మీ అందరి గెలుపు నా ఒక్కరి గెలుపు కాదు కాబట్టి అధికారులు కూడా చాలా వరకు నాకు తెలుసు అందరూ ఎవరెవరు ఏం చేస్తున్నారు అయినా నేను ఎవరికి భయపడేవాడిని కాదు అధికారుల సంగతి కూడా చూస్తా ఎందుకంటే చట్టం ఉంది చట్టాన్ని కాపాడడానికి ఉన్నాయి అన్నీ ఉన్నాయి మీరు లైట్ లాపేసినంత మాత్రాన మైక్ పర్మిషన్ తీగేసినంత మాత్రాన ఆగేది కాదు ఇదంతా సూర్యుడు వదిలేస్తాడు అస్తమేస్తాడు ఎక్కడ కూడా భయపడేది లేదు మనిషి ఒకేసారి మరణిస్తాడు పదిసారి మరణించాడు ఆ మరణం ఆ మరణం విజయమైన ఉత్సవానికి ధర్మం కోసం పోరాటం అయింది మరణమై ఉండాలి గుర్తుకే మన ఓటు గుత్ర